Mahabubnagar జిల్లా జడ్చర్ల నియోజకవర్గం కేంద్రంలోని ప్రాంతీయ ఆసుపత్రి చీకటిమయం. జడ్చర్లలో ఘోరం. కరెంటు లేక చీకట్లోనే పేషెంట్లకు ట్రీట్మెంట్ చేస్తున్న డాక్టర్లు. ముఖ్యమంత్రి జిల్లాలో ప్రాంతీయ ఆసుపత్రి చీకటిమయం అవుతున్నా పట్టించుకోని అధికారులు. చీకట్లోనే పేషెంట్లకు ట్రీట్మెంట్ చేస్తున్న డాక్టర్లు. సెల్ ఫోన్ లైట్లే గతి. జడ్చర్ల ఏరియా ఆసుపత్రికి కరెంటు కష్టాలు, జనరేటర్ పనిచేయని వైనం. జనరల్ వార్డులోనే కాదు, ఎమర్జెన్సీ వార్డులో కూడా కరెంటు లేక పేషెంట్లు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గత ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం ప్రజలను గాలికి వదిలేసిందనడానికి ఈ సంఘటన నిదర్శనం. మరి జనరేటర్ ఉండి కూడా ఎందుకు పనిచేయట్లేదు?
నైట్ ఈవినింగ్ వర్షము, గాలి దుమ్ము లేచినప్పుడు కరెంటు వాళ్ళు డిస్కనెక్ట్ చేశారు. కరెంటు డిస్కనెక్ట్ చేసిన తర్వాత మా దగ్గర ఇన్వర్టర్స్ ఉంటాయి. ఇన్వర్టర్స్ ఆటోమేటిక్గా బ్యాకప్ తీసుకుంటారు. ఆ బ్యాకప్లో 1.5 hour to 2 hours backup వచ్చేసింది. దాని తర్వాత ఇమీడియట్గా మా దగ్గర ఉన్న జనరేటర్ని ఆన్ చేశారు. దాని తర్వాత ఇంకొక 1.5 hour to 2 hours వరకు బ్యాకప్ వచ్చింది. వచ్చిన తర్వాత అప్పటి వరకు మా వాళ్ళందరూ ఏఈ లైన్మెన్తో టచ్లో ఉన్నారు. ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది అంటే కాస్త రిపేర్ ఉంది, రిపేర్ అయిన తర్వాత త్వరలో వస్తే 5-10 నిమిషాలు, 5-10 నిమిషాలు అని చెప్పారు. చెప్పిన తర్వాత మా వాళ్ళు వచ్చేస్తుంది కదా అని చూసుకున్నారు. తర్వాత 3 అవర్స్ తర్వాత కూడా రాకపోతే మరి మేము డీజిల్ తెప్పించి మళ్ళీ నెక్స్ట్ జనరేటర్ అట్లే కంటిన్యూ చేయండి అని చెప్పాము. ఆ 20-10 మినిట్స్ తీసుకొచ్చి డీజిల్ తీసుకొచ్చే గ్యాప్లో జరిగిన ఇన్సిడెంట్, అంతేగాని టోటల్గా 3 అవర్స్ కరెంటు పోలేదు. ఒక 20 మినిట్స్ మాత్రం, 15 to 20 minutes diesel దూరంకి వెళ్ళి పోయి తీసుకురావాలి కాబట్టి, ఊరు బయట ఉంది కాబట్టి తీసుకొచ్చి జనరేటర్లో వేసి ఆన్ చేసేదానికి ఒక 10-15 మినిట్స్ గ్యాప్ వచ్చింది. ఆ గ్యాపే ఈ ప్రాబ్లం క్రియేట్. యాక్చువల్గా ఈ హాస్పిటల్కి కనెక్షను, ఎలక్ట్రిసిటీ కనెక్షను గంగాపూర్ విలేజ్ పోయే లైన్కు ఉన్నది. మేము చాలాసార్లు రిపీటెడ్గా ఏఈ గారికి వాళ్ళకి చెప్పాము, టౌన్ కనెక్షన్ ఇవ్వండి, టౌన్ కనెక్షన్ ఇస్తే మాకు ఎలక్ట్రికల్ డిస్టర్బెన్స్ ఉండదని మేము చాలాసార్లు చెప్పాము. అయినా వాళ్ళు చేస్తాం చేస్తాం అంటున్నారు కానీ చేయలేదు. అందుకే మేము కూడా హయ్యర్ వాళ్ళకు దృష్టికి తీసుకెళ్ళాము. ఇప్పుడు కూడా నేను కూడా వెళ్తున్నాను, మళ్ళీ అదే విషయం మాట్లాడుతాను.
ఓకే.